Yet more till we become worthy of union with you, and help us all to hold fast to Baba's Daman till the very end. Avatar Meher Baba ki Jai.
Jai Baba.
Avatar Meher Baba ki Jai. Pritam Meher Baba, నీవు ప్రసాదించిన ప్రవచన సారమును గ్రహించవలసిన తీరులో గ్రహించి సదవగాహన చేసుకుని వాటిని మా జీవనములలో ఆపాదించుకుని నిజాయితీ తోడను నిర్మల ప్రేమ తోడను వాటిని ఆచరించులాగున మా అందరినీ ఆశీర్వదించు. అట్టి ఆచరణయుత జీవన శైలిలో జీవించున్నట్లు మా అందరినీ అనుగ్రహించు. అవతార్ మెహర్ బాబా కీ జై.
జై బాబా.
జై బాబా.
దయచేసి ఇందులో ఉన్న సభ్యులందరూ మ్యూట్లో పెట్టుకోండి, ఎందుకంటే వారు వారు ఏవైనా మాట్లాడుకునేటప్పుడు ప్రకారం బార్నులో బాబా ప్రజాదర్శన కార్యక్రమం ఒక్కరోజే జరగాల్సి ఉంది. కానీ ఆ కార్యక్రమం వివరాలు తెలియజేయడంలో జరిగిన తప్పిదం వలన మార్గరెట్ తన శిక్షణలో ఉన్న నలుగురు నాట్య కళాకారులు మర్నాడు ఉదయం 9 గంటలకు బాబాను దర్శించుకునేందుకు అనుమతి కావాలని కోరింది. ఈ నలుగురు మెట్రోపాలిటన్ ఒపేరా కంపెనీ బృందంలో పనిచేస్తున్న నాట్య కళాకారులు. వారు మినియాపోలిస్లో జరిగిన ఒక కార్యక్రమం నుండి నేరుగా మిర్టిల్ బీచ్కు చేరుకోవాలి. కేవలం 5 నిమిషాలే వారికి కేటాయిస్తానన్న షరతు మీద బాబా ఒప్పుకున్నారు. మే 18వ తేదీ ఉదయం 9 గంటలకు బాబా లగూన్ క్యాబిన్ వద్దకు వచ్చారు. కానీ అక్కడికి ఇంకా మార్గరెట్ చెప్పిన నాట్య కళాకారులు ఎవరూ రాలేదు. బాబా మార్గరెట్ కబురు పంపారు. ఆమె కూడా వచ్చి వేచి ఉంది. ఎంతసేపు ఎదురు చూసినా ఎవరూ రాలేదు. బాబా చాలా కోపంగా మార్గరెట్తో, 17వ తేదీ తర్వాత కూడా ఇంటర్వ్యూ కావాలని నన్ను ఎందుకు అడిగావు? ఇంక నేను ఎప్పుడు ఇంటర్వ్యూలు ఇచ్చే మూడ్లో లేను. రావాల్సిన వారేరి, ఎందుకు రాలేదు అని అడిగారు. బాబా చాలా చిరాకుగా అస్థిమితంగా ఉన్నారు. అందరినీ పిలవడం, రావాల్సిన వారి గురించే పదే పదే అడగడం, లగూన్ కేబిన్లో అటు ఇటు తిరుగుతూ వారికి ఏమైనా జరిగిందని అనుకుంటున్నావా? వారేమైనా ప్రమాదానికి గురయ్యారంటావా? ఎందుకు రాలేదు మరి? అసలు వారు ఏ సమయానికి ఇక్కడికి చేరుకోవాలి? ఇలా ఒక్కొక్కరిని ప్రశ్నిస్తూ చిరాకుగా ఉన్నారు. విమానాశ్రయానికి ఫోన్ చేయమని ఒకరిని పంపించారు. కానీ అక్కడి నుండి ఎటువంటి సమాచారం అందలేదు. బాబా మధ్యాహ్నం భోజనం చేసి తిరిగి లగూన్ కేబిన్ వద్దకు వచ్చేశారు. అక్కడికి ఇంకా చేరుకోని నాట్య కళాకారుల గురించి ఆ రోజంతా చర్చ కొనసాగింది.
కిట్టి ఆ రోజు బాబా పడ్డ ఆందోళన గురించి చెబుతూ, బాబా కొన్నిసార్లు వారి రాక గురించి విసుగు చెందినట్లు కనిపించారు. కానీ మళ్ళీ అప్పుడే వారికి ఏదైనా కీడు జరిగిందేమోనని మిక్కిలి వ్యాకులు పడ్డారు అని అంది. సాయంత్రం కావస్తుండగా అక్కడ నుండి వెళ్ళిపోయే ముందు బాబా మరొక్కసారి విమానాశ్రయానికి ఫోన్ చేయమన్నారు. వాతావరణం అనుకూలంగా లేని కారణంగా కొన్ని విమానాలు రద్దు చేయబడ్డాయని, మరికొన్ని రావాల్సి ఉన్నాయని మాత్రమే సమాచారం అందింది. నేను ఇంటికి వెడుతున్నాను. వారు వస్తే రేపు ఉదయం 7:05 పాటు వారిని కలుస్తానని వారికి చెప్పండి అని సూచిస్తూ బాబా అక్కడి నుండి వెళ్ళిపోయారు. బాబా లగూన్ కేబిన్ నుండి బయలుదేరారు. బాబా వెళ్ళిన వెంటనే ఫోన్ మ్రోగింది. మిర్టిల్ బీచ్ విమానాశ్రయం నుండి ఆ నాట్య కళాకారులు ఫోన్ చేశారు. విమానాలు రద్దు చేయబడిన కారణంగా వారు ఒక ప్రత్యేక విమానంలో బయలుదేరాల్సి వచ్చిందని, వారి విమానం తుఫాను వాతావరణంలో చాలీ చాలని ఇంధనంతో బయలుదేరిందని, ప్రాణాలు అరచేత పెట్టుకొని ఏ క్షణంలో ఏం జరుగుతుందో అని భయపడుతూ ప్రయాణించామని తమ భయంకరమైన అనుభవాన్ని వివరించారు. వారు దైవీ మానవుడైన మెహర్ బాబాను కలుసుకునే అవకాశాన్ని మాత్రం జార విడుచుకోదలుచుకోలేదు. ఆ రోజు వారికి బాబా సహాయం చేయకపోయి ఉంటే బ్రతికి బయటపడేవారు కాదు. వారు క్షేమంగా చేరుకున్నారనే సమాచారం అందగానే బాబా ముఖంలో ప్రేమ వెలిగిపోయింది. ఐవీ జ్యూస్ వైపు తిరిగి, రేపు నేను ఎటువంటి పని పెట్టుకోలేదు, కానీ ప్రేమ నన్ను బానిసలా చేస్తుంది అని చెబుతూ ఆ కళాకారులు తాము మిర్టిల్ బీచ్కు బయలుదేరామని పంపిన టెలిగ్రామ్ పెట్టుకున్న తన కోటు జేబుపై మెల్లగా తట్టారు. మరునాడు ఉదయం బాబా ఆ సాహస కళాకారులను కలిశారు. Zebra Nevins, Sura Gesbin, Catherine Daman, Charles Loren Hightower వీరంతా ఒక్కొక్కరుగా బాబాను దర్శించుకున్నారు. ఆ తర్వాత నలుగురు ఒకేసారి బాబాతో సమావేశమయ్యారు. ఆది సీనియర్, మెహర్జీ అప్పటికే వీరిద్దరూ బాబా ఆదేశం ప్రకారం కాలిఫోర్నియా వెళ్ళిపోయారు. కాబట్టి బాబా అక్షర ఫలకాన్ని రానో చదివింది. వారితో బాబా, మిమ్మల్ని మీరు ప్రేమించుకోగలిగిన దానికంటే అధికంగా నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. అంతేగాక మీరన్నిటికీ తెలుసుకోలేనంత అధికంగా నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని చెప్పారు. దైవీ మానవంతో సమావేశమైన ఆ నలుగురికి ఆ రోజు ప్రగాఢమైన ప్రేమానుభూతి కలిగింది. ఆ నలుగురు నాట్యకారులు బృందంగా బాబా గదిలోనికి వచ్చినప్పుడు బాబా వారిని సోఫాలో కూర్చుండి చేసి తాను అటు ఇటు తిరిగారు. కాసేపు ఆగి కిటికీల నుండి బయటకు చూస్తున్నట్లు కనిపించారు. అప్పుడు ఆయన్ను ఆవరించి ఉన్న తీవ్రమైన శక్తిని వారు గమనించారు. అప్పుడు బాబా వారి ఎదురుగా కూర్చుని, నిన్న మీరు ప్రయాణించిన విమానంలో నేను కూడా మీతో ఉన్నాను. ఇప్పుడు మీరు నన్ను మీతో పాటు వెనక్కి తీసుకువెళ్ళాలి అన్నారు.
బాబా ఒక్కొక్కరిని ప్రేమగా ఆలింగనం చేసుకున్నారు. వారందరూ ఆయన ప్రేమకు ఎంతగానో ముగ్ధులయ్యారు. తమ దైనందిన విధులకు హాజరయ్యేందుకు వారు నలుగురు వెంటనే అందుబాటులో ఉన్న విమానంలో తిరుగు ప్రయాణమై వెళ్లిపోయారు. వారంతా కలిసి తమ పర్యటనలో నృత్య ప్రదర్శనలు ఇచ్చారు. వారు వెళ్లిపోయిన వెంటనే బాబా తన సన్నిహితులను పిలిచి, నిన్న వారు ప్రయాణించిన విమానం చాలా పెద్ద ప్రమాదంలో పడింది, ప్రయాణంలో చాలాసార్లు వారు ఆపదలకు గురయ్యారు అని చెప్పారు. ఈ మాటలు విన్న డేలియా బాబా కృపే వారిని రక్షించిందని తెలుసుకొని ఉద్వేగంతో విలపించింది. మెహర్ బాబా మిర్టిల్ బీచ్ లో ఉన్నంతకాలం ఆ సెంటర్ ప్రాంగణాన్నంతా తన దివ్య ప్రేమ జలాలతో తడిపేశారు. కాలానికి అతీతమైన అవతార పురుషుని నిజతత్వాన్ని సమ్మోహింపజేసే ఆయన దివ్య సౌందర్యానికి చెందిన సందేశాన్ని వినిపించేందుకు ఆ సెంటర్లోని ప్రతి అణువు శక్తిని పుంజుకుంది. అమెరికా దేశంలోని ఆ ప్రాంతం ఆయన దివ్య సన్నిధిలో పునీతమయ్యింది. భూ వాతావరణంలోని ఆ భాగంలో ఆయన పాదస్పర్శతో దివ్య ప్రకాశాన్ని వెదజల్లాయి. భావితరాల సాధనలకు, సాధకులకు ఆ కేంద్రం స్థావరమై ఆశ్రయాన్ని ఇవ్వగలదు. నోరినా ఎలిజబెత్లకు బాబా పట్ల గల ప్రేమ, వారి సేవా తత్పరత, బాబా కొరకు చేసిన వారి ఆత్మత్యాగము, ఇవన్నీ బాబా కొరకు పనిచేయాలనుకునే భావి కార్యకర్తలకు దారి చూపించి మార్గదర్శకమవుతాయి. అమెరికా దేశంలోని ఈ మెహర్ సెంటర్ బాబా ప్రేమకు ఆలవాలమై విలసిల్లింది. అది ఆయన ప్రేమ నిలయం, ఎడోబ్ ఆఫ్ లవ్. భగవదన్వేషణలోను, ఆత్మజ్ఞానం పొందడంలోను, సత్యాన్వేషణలోను విసిగి వేసారిపోయిన సాధకుల కొరకు బాబా తన ప్రేమ స్థావరం తలుపులు తెరిచే ఉంచారు. ఆధ్యాత్మిక మార్గంలోని సాధకులు మాయను దాటి సత్యాన్ని చేరేందుకు అనువైన ప్రదేశం అది. మళ్ళీ ఆయన తిరిగి వచ్చి శాశ్వత జీవితాన్ని వెల్లడి చేసే వరకు అక్కడ ఆయన దివ్య ప్రేమ సజీవంగా ఉంటుంది. ఒక సందర్భంలో ఎలిజబెత్ ప్యాటర్సన్తో మెహర్ సెంటర్ను దిగువ సూచించిన వివిధ ప్రయోజనాల్లో ఏ ఒక్క ప్రయోజనానికైనా వినియోగించాలని సూచించారు. ఒక ఆధ్యాత్మిక విద్యాలయంగా, పురోగమించిన ఆత్మలకు ఆవాసంగా, సాధు పుంగవులకు నివాసంగా, మానసిక దుర్బలులకు ఆశ్రమంగా, ధ్యాన సాధకులకు ఏకాంత ప్రదేశంగా, బాధార్తులకు విశ్రాంతి నిలయంగా ఈ ఆరు సూచనలు ఇచ్చారు. ఈ ఆరు ప్రయోజనాలు సూచించారు. ఈ మెహర్ సెంటర్ బాబా ప్రేమికులకు బాబా గురించి తెలిసి ఎలిజబెత్ నిర్ణయించింది. దైవీ మానవుని క్రీగంటి చూపు నుండి వెలువడిన ప్రేమతో, చలించిన హృదయాల నుండి జాలువారిన కన్నీటితో ఆ ప్రదేశంలోని మట్టి పునీతమైపోయింది. అందులో పురాణ పురుషుని ఆనందం, ఉల్లాసం, ఆయన గాంభీర్యం, అవతారుని లీల, చాతుర్యం, ఆయన హాస్యము, ఆ దేవదేవుని సౌందర్యము, ఆయన చేతిలోని అక్షర ఫలకం వెలువరించే నాదము దాగి ఉన్నాయి.
దివ్య ప్రేమాస్వాదనకై దాహార్తితో తప్పించే వారందరి కొరకు ప్రేమికుల ప్రేమాశ్రువులు అక్కడ నిలిచి ఉంటాయి. మిర్టిల్ బీచ్ సెంటర్ని సందర్శించే వారెవరూ నిరాశపడరు. వారితో పాటు తీసుకువెళ్లే ప్రేమాశ్రువులను అమెరికా అంతా వెదజల్లుతారు. డాన్కిన్, నీలు, మెహర్జీ, గుస్తాద్జీ, ఆది సీనియర్ వీరందరినీ బాబా ముందు అనుకున్నట్లుగానే మే 19వ తేదీన ఎలిజబెత్ యొక్క ప్లైమౌత్ స్టేషన్ వాగన్ కారులో కాలిఫోర్నియాకు పంపించారు. వీరంతా కాలిఫోర్నియాలోని ఓహోయ్ ప్రాంతంలో కొండ పైభాగం నిర్మింపబడిన మెహర్ మౌంట్కు వెళ్ళాలి. శ్రీమండల్తో కలిసి బాబా అక్కడికి వచ్చేలోగా వారు ఏజ్ఞ సహకారంతో తగిన ఏర్పాట్లు చేయాలని బాబా ఆదేశం. వారు వెళ్ళిన 2 రోజులకు బాబా కవిత రూపంలోని ఈ సందేశాన్ని డాన్తో పంపించారు. వ్యామోహాలను విడిచిపెట్టండి, ముఖ్యంగా కామాన్ని విడిచిపెట్టండి. నీతి, నిజాయితీ, ఔదార్యం, ధర్మం కలిగి ఉండండి. పనికి మాలిన మాటలు మానేసి బాబా గురించి మాట్లాడండి.
బాగా అక్కడ
నిజాయితీ, ఔదార్యం, ధర్మం కలిగి ఉండండి. పనికి మాలిన మాటలు మానేసి బాబా గురించి మాట్లాడండి. అందరికీ బాబా గురించి వివరించండి. సెంటర్ కొరకు, రాత్రి కాపలా కొరకు ఒక బాలుడిని వెతకండి. సరుకున్న వాడిని పట్టుకోండి. అడుగంటే వరకు పిండిని ఉడికించకండి. నేను మీకు గురించి సందేహం
లేదు.
నాకు మీ గురించి సందేహం లేదు. ఇక్కడ తప్పుపడింది. నాకు మీ గురించి సందేహం లేదు, అయినా విశ్వాసంతో కూడిన ప్రేమతో హెచ్చరిస్తున్నాను. ప్రియమైన డాన్, ఇది అందరికీ చదివి వినిపించు. నీ మీద నాకు నమ్మకం లేక ఇలా వ్రాశానని కాకుండా నాలోని భావాలను కవిత రూపంలో నీకు వ్రాయాలనిపించి వ్రాశాను. అంతా ఈ విషయాన్ని గ్రహించాలి. అంతేకాకుండా తెలియక చేసిన పొరపాట్ల వల్ల ఎదురయ్యే గందరగోళాన్ని తప్పించే ఉద్దేశంతో ఈ విషయాన్ని మీకు వ్రాశాను. బాబా. 4183లో ప్లేగ్ ఒక్లహోమా ప్లేగ్ మెడికల్ క్లినిక్లోని ఎమర్జెన్సీ రూమ్. కారు ప్రమాదం తర్వాత బాబాను మండల్ని ఇక్కడికే తీసుకొచ్చారు. ఆ ఫోటోను చూడండి. మిర్టిల్ బీచ్ సెంటర్లో ఒక నెల రోజుల పాటు ఉన్న తర్వాత బాబా శ్రీమండలి వారు మే 20వ తేదీన మంగళవారం మధ్యాహ్నం 2:30 రెండు కార్లలో బయలుదేరారు.
బాబా వేసిన ప్రయాణ పథకం ప్రకారం వారంతా అమెరికా దేశ తూర్పు ప్రాంతం నుండి పశ్చిమానికి కార్లలో 9 రోజులు ప్రయాణించి మే 29వ తేదీకి కాలిఫోర్నియాలోని ఒహోయ్ ప్రాంతంలో మెహర్ మౌంట్కు చేరాల్సి ఉంది. 30వ తేదీన బాబా గేబ్రియల్ పాస్కల్ని కలవాలని, జూన్ 1వ తేదీన మాల్కమ్ స్లాస్ ని కలవాలని, ఆ తర్వాత 2 మరియు 4వ తేదీలలో హాలీవుడ్ వెళ్లాలని బాబా అనుకున్నారు. 6వ తేదీన మెహర్ మౌంట్ నుండి శాన్ ఫ్రాన్సిస్కో వెళ్లి 9వ తేదీ వరకు అక్కడ గడపాలనుకున్నారు. అక్కడ బాబా బృందం కోసం డాన్ స్టీవెన్స్ ఒక హోటల్లో బస ఏర్పాటు చేసుకున్నాడు. తరువాత బాబా బృందమంతా జూన్ 10వ తేదీకి మళ్లీ మిర్టిల్ బీచ్కి ప్రయాణం అవ్వాలి. ఎలిజబెత్ సొంత కారు బ్లూ నాష్ ని ఆమె స్వయంగా నడుపుతుండగా అందులో బాబా, మెహెరా, మణి, మెహరు బయలుదేరారు. ఐబీజ్యూస్ కుమార్తె చార్మియాన్ ఆ కారు నడపాలనుకుంది. కానీ బాబా అందుకు అంగీకరించలేదు. సరోస్ నడుపుతున్న మరో కారులో రానో, కిట్టి, గోహెర్, డేలియా ప్రయాణించారు. మిర్టిల్ బీచ్ నుండి బయలుదేరే ముందు కారుకు సంబంధించిన ఇన్సూరెన్స్ పేపర్లు నీతో పాటు తెస్తున్నావా అని ఎలిజబెత్ను బాబా అడిగారు. తన వద్ద లేవని ఆమె చెప్పింది. యోపాన్ జూన్స్ లో ఉన్న ఆమె ఇంటికి వెళ్లి ఆ పేపర్లను తీసుకురమ్మని బాబా ఆమెను ఆదేశించారు. బాబా తాను ప్రయాణిస్తున్న ఎలిజబెత్ కారు వెనుకనే సరోస్ నడుపుతున్న కారు ఉండేలా చూసుకోమని సరోస్ను పదే పదే హెచ్చరిస్తూ ఉన్నారు. అంతేకాదు, అలా చేయకపోతే సరోస్ను ఎన్నటికీ క్షమించనని కూడా చెప్పారు. ప్రస్తుతం అమెరికాను సందర్శిస్తున్న బాబా బృందంతో పాటు ఉన్న సరోస్కు అతను అహ్మద్ నగర్కి మేయర్గా ఎన్నికైనట్టు సమాచారం అందింది. ఈ మేయర్ హోదా అతనికి త్వరలోనే ఎంతగానో ఉపయోగకారి కానున్నది. ఈ పర్యటన గురించి సమాచారాన్ని రాసేందుకు గోహెర్ ఒక డైరీని తనతో తీసుకువెళ్ళింది. మే 20న మధ్యాహ్నం 2 గంటలకు మిర్టిల్ బీచ్ నుంచి బయలుదేరిన బాబా బృందం సౌత్ కరోలినా ముఖ్యపట్టణమైన కొలంబియా చేరుకుని ఆ రోజు రాత్రి అక్కడున్న ఫారెస్ట్ కోర్ట్ హోటల్లో గడిపారు. బాబా ఆ రోజు ఆ సాయంత్రం ఏమీ తినలేదు, అసలు నిద్ర కూడా పోలేదు. మర్నాడు మే 21వ తేదీ ఉదయం 6:45కి నార్త్ కరోలినా ముఖ్య నగరమైన మర్ఫీకి బయలుదేరారు. బ్లూ రిడ్జ్ పర్వత శ్రేణుల గుండా ప్రయాణిస్తున్నప్పుడు సహసిద్ధమైన ఆ ప్రకృతి సుందర దృశ్యాలను తిలకించి అంతా ముగ్ధులయ్యారు. ఏదో లోపం కారణంగా సరోజ్ కారు బాబా కారును అనుసరిస్తూ రాలేకపోతుంది. ఒక్కోసారి చాలా వెనకబడిపోయేది. ఆ విధంగా సరోజ్ కారు లారెన్స్ ప్రాంతంకు చేరేసరికి బాబా కారు అతను కనిపించలేదు. గ్రీన్ విల్లీ ప్రాంతానికి చేరుకున్నప్పుడు అతడు బాబా కారు కోసం వెతికాడు. దారిలో ఒక ప్రదేశంలో సరోజ్ కారు తను చేరుకునేంత వరకు బాబా తన కారును ఆపు చేయించి వేచి ఉన్నారు.
అతని కారు చేరుకున్నాక అతని అలసత్వానికి బాబా బాగా చేవాట్లు పెట్టారు. కాసేపటికి తిరిగి బాబా ప్రసన్నుడై సరోజ్ను క్షమించారు. బాబా బృందం బ్లూ రిడ్జ్ పర్వతాల గుండా ప్రయాణిస్తున్నప్పుడు సీజర్స్ హెడ్ అనే సుందర ప్రదేశాన్ని తిలకించారు. బాబా పరివారం అంతా నార్త్ కరోలినాలోని బ్రెవార్డ్ వద్ద ఆగి హాట్ డాగ్స్, హామ్ శాండ్విచెస్, కేకులు ఆరగించారు. బాబా ఎంతో ఆహ్లాదంగా కనిపించారు. మర్ఫీ అనే ప్రాంతానికి చేరుకున్న తర్వాత అక్కడ ప్రశాంతమైన ఒక హోటల్ కోసం వెతికారు. చివరికి మోర్లాండ్ హైట్స్ మోటెల్ లో విశ్రాంతి తీసుకున్నారు. ఆ మోటల్లో ఒక చిన్న కిచెన్ ఉంది. ఆ సాయంత్రం కొద్దిగా ఆహారం తీసుకొని టీ తాగారు. ఆ రాత్రి బాబా హాయిగా నిద్రించారు. మర్నాడు బ్రేక్ఫాస్ట్ సమయంలో కూడా ఉల్లాసంగా కనిపించారు. తర్వాత అందరూ కలిసి టెన్నెసీ రాష్ట్రంలోని మర్ఫీ నగరానికి మే 22 ఉదయం 6:30 బయలుదేరారు. వాతావరణం పొగమంచుతో ఆవరించి ఉంది. వారంతా డక్ టౌన్ గుండా ప్రయాణం చేసి టెన్నెసీ రాష్ట్రం చేరుకొని ఓ సోయిలేక్ దగ్గర ఆగారు. ఆ ప్రాంతాన్ని గురించి చెబుతూ తాను పర్యటించిన యావత్ ప్రపంచంలో ఇంతవరకు చూసిన అత్యంత సుందర దృశ్యాలలోకెల్లా ఒసోయియే అత్యంత సుందర ప్రాంతమని బాబా చెప్పారు. అక్కడున్న పాత చెరోకి ఇండియన్ ప్లేస్ ఆధ్యాత్మిక వాతావరణంతో నిండి ఉందని బాబా చెప్పారు. బాబా బృందం రూబీ జలపాతం పైనుండి ఎంతో లోతుకి జాలువారే జలపాత సముదాయంతో ప్రకృతి సిద్ధమైన అత్యద్భుత ప్రాంతం. టెన్నెసీ ప్రాంతంలోని లుకౌట్ పర్వత శ్రేణిపైనున్న ఒక సుందరమైన రాక్ సిటీ గార్డెన్స్ ని సందర్శించారు. టెన్నెసీలో బాబా ఇదే మనం చూసే చిట్ట చివరి దర్శనీయ ప్రదేశం అని చెప్పారు. క్లీవ్ల్యాండ్ పట్టణం మీదుగా వెళ్ళి చట్టానుగా అనే పెద్ద నగరం చేరుకున్నారు. ఇక్కడ కూడా బాబా కారు వెంట వెళ్లడంలో సరోజ్ విఫలమయ్యాడు. చివరికి ఎలాగో తిరిగి బాబాను చేరుకున్నాడు. మళ్ళీ ఇలాగే జరిగితే సరోజ్ను ఎన్నటికీ క్షమించనని బాబా కోపంతో మరోసారి హెచ్చరించారు. ప్రయాణం వించెస్టర్, లారెన్స్బర్గ్ గుండా సాగించి ఆ రాత్రి టెన్నెసీలోని వెనెస్బొరోలో ఆగి అక్కడ ఒక సెలయేటి పక్కనున్న సీమ్స్ మోటెల్లో బస చేశారు. బాబా కొంచెం సూప్ తాగిన తర్వాత 2 గంటల సేపు విశ్రమించారు. మే 23వ తేదీ మరింత తొందరగా ఉదయం 5:30 బయలుదేరారు. రోజంతా ప్రయాణం చేసి మెంఫిస్ అనే ప్రాంతం గుండా వెళుతూ ఆర్కన్సాస్ రాష్ట్రంలోని సిఆర్సి అనే చోట భోజనానికి ఆగారు. అక్కడ వడ్డించిన ఆమ్లెట్ బాబాకు నచ్చలేదు. తిరిగి ప్రయాణం ప్రారంభించి కాన్వే, యాటిన్స్, కార్క్స్, విల్లే గుండా వెళుతూ ఆర్కాన్సాన్ ముఖ్య నగరమైన ఓజార్క్ చేరుకున్నారు. ఆ రాత్రి అక్కడున్న పాండ్ క్రీక్ కేబిన్స్ లో బస చేశారు. అప్పటికి వారు సుమారు 350 మైళ్ళ దూరం ప్రయాణం చేశారు. ఓజార్క్ ప్రాంతమంతా చాలా ప్రశాంతంగా ఉంది. ప్రకృతి అందాలను ఒలకబోస్తోంది. ఇక్కడ కూడా కొండలపై నుండి జాలువారి ప్రవహిస్తున్న సెలయేరు సహజ సౌందర్యాన్ని అందిస్తోంది. పాండ్ క్రీక్స్ కేబిన్స్ యజమానికి 100కు పైగా కోడిపెట్టలున్నాయి. ఆ రోజు రాత్రి బాబా తన గదిలోనే ఉండి పాలు, బ్రెడ్ మాత్రం తీసుకున్నారు. బ్రేక్ఫాస్ట్ కూడా మళ్ళీ పాలు బ్రెడ్నే ఇవ్వమని చెప్పారు. రాత్రి బాబాకు సరిగ్గా నిద్రపట్టలేదు. గొంతులోను కడుపులోను నొప్పిగా ఉందని చెప్పారు. 1952 సంవత్సరం మే 24వ తేదీ ఉదయం పరిసరాలన్నీ మంచుతో ఆవరించి ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. అంతా తెల్లవారుజామున 4:30 అల్పాహారం ముగించి 5:45కి తిరిగి ప్రయాణం ప్రారంభించారు. బాబా మరొకసారి సరోష్ను హెచ్చరిస్తూ తన కారు వెనకనే ఉంటూ తన కారును అనుసరించమని చెప్పారు. ఆ రోజు ఉదయం బాబా చాలా గంభీరంగా ఉన్నారు. ఏదో ఆలోచనలో మునిగి ఉన్నట్లుగా పరధ్యానంగా ఉన్నారు. సాధారణంగా రోజూ కనబడే తొందర ఆయనలో కనబడలేదు. దారిలో ఫోర్ట్ స్మిత్ గుండా ప్రయాణిస్తూ ఆర్కన్సాస్ నదిని దాటి ఒక్లహోమా రాష్ట్రంలోనికి ప్రవేశించారు. ఒకచోట బాబా ఎలిజబెత్ని కారు నిలపమని బాబా కారు దిగి కొన్ని నిమిషాలు ఆ రహదారిపై అటు ఇటు నడయాడారు. అక్కడి నుండి బయలుదేరుతూ బాబా సరోష్ని మరోసారి హెచ్చరించారు. చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉంటూ తన కారుతో పాటే రమ్మని చెప్పారు. కానీ ఎంత చెప్పినా బాబా కారు దృష్టి నుండి సరోష్ కారు దూరం అయిపోయింది. ఎలాగో సిల్లిసా అనే ప్రాంతంలో తిరిగి కలుసుకున్నాడు. తన కారు కంటే ముందుగా సరోష్ కారును నడుపమని బాబా చెప్పారు. గోర్ అనే ప్రాంతంలో అతని కారు మళ్లీ తప్పిపోయింది. వార్నర్లో తిరిగి కనబడింది. తిరిగి వారు ప్రధాన మార్గం గుండా ప్రయాణిస్తుండగా బాబా ఎలిజబెత్ ని కారుని వేగంగా పోనివ్వమన్నారు. ఆమె వేగంగా నడుపుకున్నది. ఇంకా వేగంగా పోని, ఇంకా ఇంకా అని బాబా తొందర చేశారు. వాళ్ళు సాల్లీసా, హెన్రీ ఎట్టా నగరాల గుండా రాత్రి వాన కురవడంతో బాగా రోడ్డు తడిగా జారుడుగా ఉంది. ఒక్లహోమా తూర్పు ప్రాంతంలో ఉన్న పర్వత శ్రేణుల గుండా వారి ప్రయాణం కొనసాగుతోంది. 10:15 సమయంలో వారి కార్లు ఒక కండపైకి వచ్చేటప్పటికి రోడ్డు పైన తమకు ఎదురుగా రాంగ్ సైడ్ లో ఒక కారు తమ వైపుకు వస్తున్నట్లు ఎలిజబెత్ గమనించింది. ఆమె తన కారు వేగాన్ని తగ్గించింది. ఎదురుగా రాంగ్ సైడ్ లో వస్తున్న కారు డ్రైవర్ తమ కారును చూసిన వెంటనే అతనికి తప్పుకునే వీలు కల్పించడం కోసం ఎలిజబెత్ తన కారు వేగాన్ని తగ్గించింది. కానీ ఆ డ్రైవర్ తన కారును నియంత్రించలేకపోయాడు. అంతేకాదు, ముందు నుండి అతి వేగంతో వచ్చి ఎలిజబెత్ కారును ఢీకొంది.
ఆ సంఘటన చోటు చేసుకున్నప్పుడే ఒక విధంగా మొత్తం వ్యవహారం అంతా ఆయనే నడిపించారా అన్నట్లుగా బాబా తన ఎడమ చేతిని పైకెత్తి ఎదురుగా వస్తున్న కారును చూపించడం ఎలిజబెత్ గుర్తుంది. అంటే బాబా కారులో నుండి వేగంగా బయటకు నెట్టివేయబడ్డారు. రోడ్డుకి పక్కగా ఉన్న బురద గుంటలో ఆయన శరీరం వెల్లకిలా పడిపోయింది. ముక్కు ఎముక విరగడంతో ముక్కు నుండి వరదలా రక్తం కారుతూ ఉంది. ఒక చేయి, కాలు ఎముకలు విరిగిపోయాయి. మెహ్రా, మెహ్రూ కూడా కారు నుండి బయటకు నెట్టివేయబడ్డారు. మెహ్రా నుదుటిపై బాగా లోతైన గాయం తగిలింది. మెహ్రూకు చేతుల మణికట్టుల దగ్గర ఎముకలు విరిగాయి. ఎలిజబెత్ కారు స్టీరింగ్ చక్రం వెనుక ఇరుక్కుపోయింది. ఆమె రెండు చేతులు, భుజం ఎముక, ఛాతీ ఎముకలు విరిగిపోయాయి. కారు వెనుక సీట్లో మగత నిద్రలో కునికిపాట్లు పడుతున్న మణి ఒక్కతే పెద్దగా దెబ్బలేమీ తగలకుండా బయటపడింది. ఈ ప్రమాదంలో ఇన్సూరెన్స్ కు సంబంధించి దాఖలా చేసిన పోలీస్ రిపోర్టు ప్రకారం ఒక్లహోమా ప్రాంతంలో లింకన్ కౌంటీలో మీకర పట్టణానికి సమీపంలో ఉన్న ఈస్ట్ కౌంటీ రోడ్డు నుండి 600 అడుగుల దూరంలో రూట్ నెంబర్ 62లో ఈ ప్రమాదం జరిగింది. ఆ ప్రదేశం ప్రేగ్ పట్టణానికి పడమర దిక్కున సుమారు 10 మైళ్ళ దూరంలో ఉంది. ఢీకొట్టిన కారు డ్రైవర్ పేరు ఆంథోనీ జోసెఫ్ పాల్ మేరీ. అతని వయసు 24 ఏళ్లు. ఈ ప్రమాదం ఎలా జరిగిందన్న విషయాన్ని అతను ఇలా వివరించాడు. 1952 మోడల్ మెర్క్యూరీ సెడాన్ కారులో నేను తూర్పు ప్రాంతానికి వెళుతున్నాను. నా ఎదుట ఒక ట్రక్కు ఆగి ఉండడం చూశాను. వెంటనే నేను నా కారు వేగాన్ని తగ్గించాను. కానీ నేను ఇలా చూస్తుండగా నా కారును నా బ్రేక్ ఒక పక్కకి లాగివేయడంతో వాహనం ఎడం వైపు తిరిగింది. అలా జరుగుతుండగా నా కారు హైవే పైన యూటర్న్ తిరిగి రోడ్డు పక్కకి జరిగిపోయింది. ఇంతలో నాష్ ఎలిజబెత్ కారు వేగంగా వచ్చి నా కారు వెనుక భాగాన్ని ఢీకొట్టింది. జరిగిన ప్రమాదాన్ని మరింత వివరంగా వివరించడానికి అతడు ఒక బొమ్మ గీసి మరీ చూపించాడు. ఎలిజబెత్ వివరణ ప్రకారం ప్రమాదం వివరాలు ఇలా ఉన్నాయి. సౌత్ కరోలినాలోని మెటల్ బీచ్ నుండి మేమంతా కారులో కాలిఫోర్నియాకు బయలుదేరాం. నేను నా కార్ స్టేట్స్మన్ కారును నడుపుతున్నాను. ప్రేగ్ దాటి ఒక్లహోమా నగరం వైపు వెళుతున్నాం. ప్రేగ్ నగరం దాటి కొన్ని మైళ్ళు వెళ్ళిన తర్వాత ఉన్నట్టుండి ఎదురుగా నా వైపు ఒక కారు రావడం చూశాను. అది చాలా ఉధృతమైన వేగంతో ప్రేగ్ పట్టణం వైపుకో లేదా నా వైపుకో వస్తోంది. రోడ్డు కుడివైపు నుండి ఆ కారు వేరొక ప్రక్కకు జరిగి తిరిగి నా కారు ముందుకు రావడం జరిగింది. దానికి కారణం ఏమిటో నాకు తెలియదు. నేను నా శక్తినంతా కూడగట్టుకొని బ్రేక్ వేసి ఎదురుగా వస్తున్న కారు నుండి పక్కకు తప్పుకునేందుకు ప్రయత్నించాను. రోడ్డు పక్కన ఉన్న గుంటలో పడకుండా జాగ్రత్త పడుతూ నా కారును సాధ్యమైనంత వరకు రోడ్డు కుడివైపుకు మళ్లించాను. ఇంతలో నా కారు నుండి ఎడమ భాగాన్ని అవతల కారు దారుణంగా ఢీకొట్టడం జరిగింది. అవతల కారు అదుపు తప్పడం వల్ల అలా జరిగిందని మాత్రమే నేను భావిస్తున్నాను. ఆ కారు యజమాని ఒక మాజీ సైనికాధికారిని, అతనికి కృత్రిమ కారు అమర్చారని ఆ తర్వాత నాకు తెలిసింది.
వాస్తవం ఏమిటంటే, కొరియా యుద్ధంలో ఆంథోనీ జోసెఫ్ ఫాల్మీరి ఒక మహాయోధుడు. అతని కాళ్లలో ఒక దానిని తీసివేయడం జరిగింది. చేతితో వేసే బ్రేకులు, యాక్సిలరేటర్ అమర్చిన ఒక ప్రత్యేకమైన కారును ఆంథోనీ నడుపుతున్నాడు. ఈ కారును నడపడం అతనికి ఇదే మొదటిసారి. అతనితో పాటు కారులో అతని భార్య లిల్లీ, తల్లి శ్రీమతి జెన్ హెన్సన్ ఉన్నారు. ఇద్దరు ఒక్లహోమా సిటీకి చెందిన వారే. బిల్లీకి మొదటి భర్త ద్వారా కలిగిన కుమారుడు ఆర్కాన్సాస్లో ఉన్నాడు. వేసవి సెలవుల్లో తల్లితో ఒక్లహోమాలో ఉండేందుకు గాను అతన్ని తీసుకురావడానికి వాళ్ళు బయలుదేరారు. చెకోస్లోవేకియా నుండి వలస వచ్చి స్థిరపడ్డ స్టేస్లీ జే మౌక్కా అనే వ్యక్తి యొక్క వ్యవసాయ ప్రాంగణం ఎదుటే ఈ ప్రమాదం జరిగింది. అతని మెయిల్ బాక్స్ లో పోస్ట్ మాన్ అప్పుడే అతనికి వచ్చిన టపాలు వేసి వెళ్ళాడు. ప్రమాదం జరిగే ముందు క్షణంలో ఆ పోస్టల్ ట్రక్ ఆగి ఉండడం ఆంథోనీ చూశాడు. ప్రమాదం జరిగినప్పటి శబ్దానికి మౌక్కా గబగబా బయటకు వచ్చాడు. మెహరాను, మెహర్ బాబాను కప్పడానికి అతడు దుప్పట్లు తీసుకొచ్చాడు. ఆంథోనీ కారులో ఉన్న వారెవరికీ ఎటువంటి గాయాలు తగలలేదు. అతని అత్తగారు శ్రీమతి హెన్సన్ కారు నుండి బయటకు దూకింది. ఆమె వెంటనే మెహరా వద్దకు వెళ్లి మెహరా ముఖాన్ని తన చేతి రుమాలతో తుడిచింది. మౌక్కాకు చెందిన వ్యవసాయ ప్రాంగణానికి వెళ్లే దారిలోకి ఎలిజబెత్ కారు దొర్లిపోయింది. అదొక భీకరమైన దృశ్యం అంటూ మౌకాస్ ఆ తర్వాత గుర్తు చేసుకున్నాడు. బాబా కారుకు ఎదురుగా వచ్చి ఢీకొన్న కారులో ప్రయాణించిన శ్రీమతి జేన్ హెన్సన్ కూడా ఎక్కడ చూసినా రక్తమే, అది అతి ఘోరమైన దృశ్యం అని చెప్పింది. ఇంతలో ఒక వ్యక్తి తన భార్యను ప్రసవానికై అదే రోడ్డు గుండా ప్రేగ్ క్లినిక్ తీసుకెడుతున్నాడు. ఆ టౌన్కి ఒకే ఒక్క అంబులెన్స్ ఉన్నందున ప్రేగ్ క్లినిక్ చేరుకున్న వెంటనే అతడు మళ్ళీ అదే అంబులెన్స్ ను, దానితో పాటు మృతదేహాలను తీసుకువెళ్లే ఒక ప్రత్యేక వాహనాన్ని బాబా బృందం పడి ఉన్న ఒక ప్రమాద స్థలానికి పంపించాడు. ప్రమాదం జరిగిన చోటికి అప్పటికింకా సరోజ్ కారు చేరుకోలేదు. వాతావరణం బాగా వేడిగా ఉన్నందున కూల్ డ్రింక్ తాగి సేద తీర్చుకుందామనుకున్న ఉద్దేశంతో దారిలో సరోజ్ కారును ఆపాడు. అలా ఆగడమే ఒక పొరపాటుగా పరిణమించింది. ఆ పొరపాటే అతని జీవితాంతం పశ్చాత్తాపపడేటట్లు చేసింది. 15-20 నిమిషాల తర్వాత ప్రమాద స్థలాన్ని చేరుకొని అక్కడ విశాల దృశ్యాలను చూసి కారులోని వారంతా తీవ్ర విఘాతానికి గురయ్యారు. గాను, గోహెర్, డేలియా, కిట్టి కారులో నుండి దూకి గబగబా బాబా వద్దకు పరిగెత్తారు. గోహెర్ తీవ్ర దిగ్భ్రాంతికి లోనై దుఃఖావేశంతో ఏం చేయాలో తెలియక మెహరా బాబాల మధ్య అటు ఇటు తిరుగుతోంది. చేతితో సైగలు చేస్తూ బాబా తన మోచేయి కాలు దెబ్బతిన్నాయని రానోకు సూచించారు. డేలియా తన సంచి నుండి చిన్న దిండును బయటకు తీసి బాబా తల కింద పెట్టింది. ఆ తర్వాత డేలియా ఇలా చెప్పింది, ఆ క్షణంలోని వేదన నేను ఎన్నటికీ మర్చిపోలేనిది. తల నుండి కారుతున్న రక్తంతో తల నుండి కారుతున్న రక్తంతో బాబా వదనమంతా తడిసిపోయింది. ఆయన కళ్ళు ఊహకందని ఏదో సుదూర తీరాలను వీక్షిస్తున్నట్లుగా ఉన్నాయి. బాబా ఎటువంటి నిట్టూర్పు గాని శబ్దం గాని చేయడం లేదు. పడిన చోట అలాగే కదలకుండా ఉన్నారు. 9:30 అయింది, ఆపుకుందామా? జై బాబా.
జై బాబా అన్న.
జై బాబా.
జై బాబా శ్రీను, జై బాబా.